Gold news అంటే ఇది. భారీగా పడిపోయిన బంగారం వెండి ధరలు. 10 గ్రాముల రేటు ఇదిగో. మంగళవారం ఉదయం బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి. బంగారం 10 గ్రాములపై 1740 మేర తగ్గగా వెండి కిలోపై 5000 వరకు ధర తగ్గింది. అయితే ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న పరిణామాల ప్రకారం పసిడి వెండి ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని బూలియన్ మార్కెట్ నిపుణులు పేర్కొంటున్నారు. గత కొన్ని రోజులుగా బంగారం వెండి ధరలు షాకిస్తున్నాయి. ఇటీవల కాలంలో బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరిన విషయం తెలిసిందే. ఏకంగా 1,30,000 మార్క్ దాటి పరుగులు పెట్టిన ధరలు ఆ తర్వాత 10,000 వరకు తగ్గాయి. అయితే తగ్గినట్లే తగ్గిన బంగారం ధరలు మళ్లీ పెరిగాయి. ఈ క్రమంలోనే మళ్లీ బంగారం వెండి ధరలు తగ్గుముఖం పట్టాయి. గత 4 రోజులుగా బంగారం వెండి ధరలు తగ్గుతూ ఉన్నాయి. 2 రోజుల్లోనే బంగారంపై 2000 వరకు ధర తగ్గింది. తాజాగా మంగళవారం ఉదయం బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి. బంగారం 10 గ్రాములపై 1740 మేర తగ్గగా వెండి కిలోపై 5000 వరకు తగ్గింది. అయితే ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న పరిణామాల ప్రకారం పసిడి వెండి ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని బూలియన్ మార్కెట్ నిపుణులు పేర్కొంటున్నారు. వాస్తవానికి బంగారం వెండి ధరల్లో నిత్యం హెచ్చుతగ్గులు చోటు చేసుకుంటున్నాయి. ఒక్కో రోజు బంగారం వెండి ధర తగ్గితే మరికొన్ని రోజులు పెరుగుతాయి. పలు వెబ్సైట్ల ఆధారంగా మంగళవారం ఉదయం నమోదైన ధరల ప్రకారం దేశీయంగా బంగారం వెండి రేట్లు ఈ కింది విధంగా ఉన్నాయి. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములపై 1740 మేర ధర తగ్గి 1,23,660గా ఉంది. అలాగే 22 క్యారెట్ల గోల్డ్ ధర 1600 మేర ధర తగ్గి 1,13,350గా ఉంది. వెండి కిలోపై 5000 మేర ధర తగ్గి 1,62,000గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,660. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,13,350. కిలో వెండి ధర 1,70,000గా ఉంది. అలాగే విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,660. అలాగే 22 క్యారెట్లకు 1,13,350గా ఉంది. కిలో వెండి ధర 1,70,000గా ఉంది. కాగా బంగారం వెండి ధరలు అన్ని నగరాల్లో ఒకే విధంగా ఉండవు. స్థానిక డిమాండ్, సరఫరా, అలాగే రాష్ట్ర పన్నులు తదితర అంశాల ప్రకారం ఎప్పటికప్పుడు మారుతుంటాయి. అందుకే అన్ని ప్రధాన నగరాల్లో కూడా ధరల్లో వ్యత్యాసాలుంటాయి.